హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్యాక్ హుక్స్ జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అంచులు రెండు ఒకవైపుకి వచ్చేలాగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా క్లాత్ను ముందు మడతేసుకోవాలి. ఓపెన్లు ఇప్పుడు మనం కట్ చేసేటప్పుడు మన సైడ్కి వచ్చేలాగా, అంటే ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్కి ఇలా రెండు జాయింట్ వచ్చేలాగా, దీనికి బ్యాక్ హుక్స్లు కాబట్టి ఇలా వేసుకుంటాం. అది ఫ్రంట్ హుక్స్లు అయితే వేరేలా వేస్తాం. ఇలా మొత్తం మడతేసుకుని ముందు నీట్గా క్లాత్ని చూసుకుని ఫస్ట్ కింద ఇప్పుడు మనం కటింగ్ చేసేటప్పుడు మనకి కుడి పక్కన కింద ఒక పాదం ఖర్చుకి ఇలా గీత కొట్టుకోవాలి. తర్వాత ఇటు సైడు ఇప్పుడు నేను స్కేల్ పెట్టిన సైడు హుక్స్లు వస్తాయి అనమాట. బ్యాక్ నెక్ హుక్స్లు వస్తాయి. అటు కూడా ఒక పాదం ఖర్చుకు ఉండేలాగా చూసుకుని ఇలా గీత కొట్టుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ జాకెట్ పొడవు చూసుకోవాలి. ఈ పొడవు ఎలా చూడాలంటే జాకెట్ కింద ఉన్న డాట్ దగ్గర పట్టుకుని పైన షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ కరెక్ట్గా మధ్యలో పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మన కుడి పక్కన జాకెట్ కింద అనమాట. ఆ కింద నుంచి పైన షోల్డర్ ఎక్కడికి వచ్చిందో అక్కడ వరకు, అంటే షోల్డర్ దగ్గర ఒక కుట్టు ఉంటుంది కదా, మనం బ్యాక్ పార్ట్ అతికిన కుట్టు అక్కడ చూసుకుని మళ్ళీ కుట్టడానికి కోసం పాదం ఖర్చు పెట్టుకోవాలి. తర్వాత అదేవిధంగా పార్ట్ ఉంచేసి ఈ కింద నుంచి జాకెట్ కింద నుంచి పైకి ఎడం పక్కకి, అంటే మనం ఇప్పుడు డ్రాయింగ్ వేసేటప్పుడు ఎడం పక్క చంక ఎక్కడికి ఉందో అక్కడికి వేసుకుని మళ్ళీ ఒక పాదం ఖర్చుకి ఖర్చు పెట్టుకోవాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, అంటే బ్యాక్ పార్ట్ అంటే అటు పక్క ఇటు పక్క జాయింట్లు ఉంటాయి కదా, ఆ జాయింట్ల దగ్గర నుంచి కరెక్ట్గా మధ్యలోకి మడతేసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి క్లాత్ మీద. ఇప్పుడు నేను కొట్టిన గీత దగ్గర నుంచి అటు ఎంతవరకు వచ్చిందో అంతవరకు పెట్టుకోవాలి. అంటే ఇది బ్యాక్ పార్ట్ నడుము లూజ్ అనమాట. ఆ తర్వాత బ్యాక్ పార్ట్కి డాట్ కుడతాం కదా, డాట్ కోసం పావుదొక్కు ఒక అంగుళం లేదా 3/4 ఇంచు అంటాం. తర్వాత ఖర్చు కోసం అంగుళన్నర పెట్టుకుంటాం. ఇవి పెట్టుకుని ఫస్ట్ వీటికి స్కేల్తో గీత కొట్టేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు జాకెట్ చెస్ట్ కొలవాలి. చెస్ట్ కొలవాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా జాకెట్ని కరెక్ట్గా మడతేసుకోవాలి, ముడతలు లేకుండా సాగిపోకుండా. సిల్కీ అయితే సాగిపోతుంటాయి, అలాంటి వాటిని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కింద మెడ దగ్గర కరెక్ట్గా లూజ్ లేకుండా ఉండేట్టు చూసుకోవాలి, అదే కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు నేను రాంగ్ అయితే ఎలా ఉంటుంది, కరెక్ట్ ఉంటే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది ఫస్ట్ కరెక్ట్గా కొలిచినప్పుడు 22 వచ్చింది. ఇది చెస్ట్ 22 ఈ జాకెట్కి. ఇప్పుడు ఒకవేళ పొరపాటుగా మనం బ్యాక్ పార్ట్ వేరేలాగా అంటే తప్పుగా వేసామనుకో మడత, అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు కింద లూజ్ వచ్చింది చూసారా నడుం దగ్గర, ఇలా ఎలా లూజ్ వచ్చింది అంటే ఇప్పుడు అది కరెక్ట్గా మనం కరెక్ట్గా వేసినట్టు కాదు. అప్పుడు ఏమవుతుందంటే చెస్ట్ ఇంకా పెరుగుద్ది, 23 దాకా కూడా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఒకవేళ మెడ దగ్గర లూజ్ వచ్చి కింద కరెక్ట్గా ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే చెస్ట్ తగ్గుద్ది మనం కొలిసినప్పుడు, కానీ అది కరెక్ట్ కాదు. ఇలా లూజ్ లేకుండా చూసుకుని కొలుసుకున్నప్పుడే కరెక్ట్. ఇప్పుడు చూసారా 20 వచ్చింది, అంటే తప్పు తగ్గుద్ది. అందుకే ఏం చేయాలంటే ఇక్కడ మెడ దగ్గర లూజ్ లేకుండా కొలుసుకోవాలి. ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా మొత్తం ఇస్త్రీ చేసినట్టుగా చూసుకుని ఎక్కడ లూజ్ లేకుండా బ్యాక్ పార్ట్ని కొలుసుకోవాలి. అప్పుడే చెస్ట్ కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు చూస్తారా 22 వచ్చింది, 22 వచ్చింది కరెక్ట్. ఇప్పుడు 22ని సగం చేసి పెట్టుకోవాలి. ఇది సగం చేయాలి అంటే ఇప్పుడు చాలామంది సగాలు చేయాలంటే ఎలా తెలియట్లేదు అంటున్నారు. అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా టేపుని ఇలా మడతేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూసిన విధంగా టేపుని మడతేసుకుంటే మధ్యలోకి ఎక్కడికి వస్తే ఇప్పుడు 22 వచ్చింది. ఇది 22లో సగం 11, ఆ 11 ఎక్కడికి వస్తే అంతవరకు పెట్టుకోవాలి. ఒకవేళ 18 అనుకోండి, 18 టేప్ మధ్యలో మడితే 9, ఆ 9 ఎక్కడికి వస్తే అక్కడికి పెట్టుకోవాలి. అలా చూసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది, అంటే ఈ సగాలు చేయడాలు తెలియని వాళ్ళు. ఆ తర్వాత ఇలా ఇప్పుడు 11 పెట్టేసుకుని తర్వాత అంగుళన్నర ఖర్చుకు పెట్టుకుని ఇప్పుడు నేను చూపిస్తున్నాను సైడ్ గీతలు కొట్టుకోవాలి. ఖర్చుది ఖర్చుది కొలత ఎక్కడికో అక్కడికి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు గుర్తు కోసం. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నెక్ దగ్గర నుంచి నడుము పార్ట్ అటు ఇటు కుట్టినవి ఉంటాయి కదా, అక్కడికి కరెక్ట్గా మధ్యలోకి మడిచి ఒక గీత గీసుకోవాలి. ఇది ఎందుకంటే ఇప్పుడు మనకి మధ్యలో కరెక్ట్గా బ్యాక్ పార్ట్ మధ్యలోకి తెలియడం కోసం ఈ నెక్ దగ్గర కింద నడుము దగ్గర అలా కొంచెం గీరేసుకుని, లేదా డేస్తో గీతాన్ని గీసుకుంటే మనకు గుర్తుగా ఉంటుంది. ఇది మధ్యలోకైనా అర్థం అవడం కోసం, మన గుర్తు తెలియడం కోసం. అక్కడ నుంచి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ అటు నడుము దగ్గరికి పైన చెస్ట్ దగ్గరికి సరిపోయేలాగా అలా పెట్టుకుని, ఈ ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు మనకి పని లేదు కాబట్టి దాన్ని లోపలికి మడిచేసాం. అలా మడిచేసి సమానంగా చూసుకొని ఇప్పుడు ఈ జాకెట్కి మెడ ఎలా ఉందో అలా గీసుకోవాలి. తర్వాత అటుపక్క షోల్డర్ అంటే చేయి కలిపింది ఎక్కడికి ఉందో అక్కడికి వేసుకోవాలి. ఇదేంటంటే ఇప్పుడు నా కటింగ్కి షోల్డర్ కొలిసే పని లేకుండా ఇలా వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు జాకెట్ తీసేసి చంకతో మనం గీత కొట్టుకోవాలి. అప్పుడు స్కేలు స్ట్రైట్గా పెట్టకూడదు, కింద నుంచి కొంచెం ఒక పావు ఇంచు వెడల్పేలాగా వేసుకోవాలి. తర్వాత చంక గీసుకోవాలి. ఇలా గీసుకున్నాక ఇది కరెక్ట్ వచ్చిందా లేదా అన్నది మళ్ళీ ఒకసారి ఆ జాకెట్ చూసుకోవాలి. ఆ జాకెట్ చూసేది ఎలాగంటే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా జాకెట్ మీద పెట్టుకోండి. ఒకసారి చంక దగ్గర మనం కింద గీసింది పైన షోల్డర్ దగ్గర గీసింది సమానంగా చూసుకుని వాటికి మార్క్ పెట్టుకుని కరెక్ట్గా చంక మధ్యలో కూడా ఒకసారి మార్క్ పెట్టుకోవాలి. ఆ తర్వాత అది ఎక్కడికి వచ్చిందో గీసుకోవాలి. ఇప్పుడు కిందదేమో కుట్టాల్సింది అసలు కరెక్ట్గా ఉండేది, పైదేమో ఖర్చుకు అనమాట పెట్టుకుందాం మనం. అలా ఉందా లేదని కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఒకసారి మీకు షోల్డర్ కూడా డౌట్ లేకుండా కొలసి చూపిస్తాను. దీనికి వచ్చి నెక్కుకి 2.5 పెట్టుకుంటాం షోల్డర్ కొలవాల్సి వస్తే. షోల్డర్ వచ్చేసి 5.5 పెడతాం. ఇదైతే ఇప్పుడు నేను వేసే డ్రాయింగ్కి షోల్డర్ కొలవాల్సిన పని లేదు. ఒకవేళ కావాలి అనుకుంటే ఇలా కొలుసు కూడా పెట్టుకోవచ్చు. మెడకు 2.5, మొత్తం షోల్డరు 5.5. ఇప్పుడు ఈ నెక్కు ఆ జాకెట్ రౌండ్ ఉంది కానీ కింద పాట్ నెక్ టైప్లో కట్ చేయమన్నారు, అందుకే ఇప్పుడు మళ్ళీ మారుస్తున్నాను. ఇట్లా మనకి వి షేప్ కావాలంటే వి షేపు, పలక కావాలంటే పలక అలా గీసుకోవచ్చు. కొలత అయితే ఇంతే సేమ్, మార్పులు అయితే ఏమి ఉండవు. ఇప్పుడు ఇదే కొలతలో ఒకవేళ ఫ్రంట్ హుక్స్లు అయినా ఇలాగే ఉంటాయి. ఈ ఓపెన్లో ఒకటే తేడా ఉంటాయి. కింద మనం పెట్టిన ఓపెన్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఓపెన్ వచ్చేలాగా కట్ చేసుకుంటాం బ్యాక్ హుక్స్లు అయితే. ఫ్రంట్ హుక్స్లు అయితే అలా ఓపెన్ అవసరం లేదు బ్యాక్ పార్ట్కి. ఇంక ఇప్పుడు ఈ డ్రాయింగ్ ప్రకారం మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం.
ఈ బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత చేతులు తీసుకుని ఆ చేతులు తీసిన తర్వాత ఫ్రంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ జాకెట్కి బ్యాక్ హుక్స్లు కాబట్టి ఫ్రంట్ ఒక్కొక్కసారి మామూలు కటింగ్ అని చేసుకోవచ్చు. మామూలు కటింగ్ చేస్తే ఏమవుతుందంటే ఫ్రంట్ జాయింట్ లేకుండా వస్తుంది. అలా కాకుండా క్రాస్ కటింగే కావాలి అన్నప్పుడు ఫ్రంట్ జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది నెక్ పాట్ నెక్ ఇలా కట్ చేసుకున్నాం. ఇక్కడ బ్యాక్ ఓపెన్లు వస్తాయి. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ చూద్దాం. ఫ్రంట్ తీసేది అంటే మీకు ఊరికే ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ మనకి జాయింట్ లేకుండా కావాలి అంటే ఇప్పుడు నేను ఇలా చూపిస్తున్న విధంగా వేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే జాయింట్ వచ్చినా పర్లేదు మాకు క్రాస్లోనే కావాలి అన్నారు ఫ్రంట్. అందుకోసం ఇప్పుడు నేను జాయింట్ వేసేలాగానే తీస్తాను ఫ్రంట్ పార్ట్లు. అసలు మామూలుగా జాయింట్ లేకుండా తీయాలంటే ఎలా తీయాలని ఊరికే ఒక ఐడియా కోసం మీకు ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వేసుకుని కట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మామూలుగా వచ్చినా పర్లేదు కటింగ్, క్రాస్లో రాకపోయినా పర్లేదు, జాయింట్ మాత్రం వద్దు ఫ్రంట్ అనుకున్నప్పుడు ఇలా తీసుకుంటాం. ఇప్పుడు అది మీకు ఊరికి చూపించాను. తర్వాత ఇప్పుడు ముందు చేతులు తీసేసుకుందాం. బ్యాక్ అయిన వెంటనే ఎప్పుడైనా సరే చేతులు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా నుంచుని కట్ చేసేటప్పుడు కుడి పక్కన బ్యాక్ పార్ట్ తీసుకుంటాం, ఎడం పక్కన చేతులు వస్తాయి. ఎప్పుడు ఇదే రకం కట్ చేస్తాం. ఇప్పుడు ఇందాక రెండు పొరలుగా ఉన్నదాన్ని ఇప్పుడు నాలుగు పొరలుగా వేస్తాం చేతులకి తీసేటప్పుడు. అంటే రెండు చేతులు రావాలి కాబట్టి. ఇందాక బ్యాక్ పార్ట్ ఒకటే కాబట్టి రెండు పొరల మీద కట్ చేస్తాం. ఇప్పుడు ఇది నాలుగు పొరలు ఇలా మడతేసి తీస్తే రెండు చేతులు వస్తాయి అనమాట. ఇది కూడా ఓపెన్లు మనకి ఎదురుగా అవతల పక్క ఉండేలాగా చూసుకుని తీసుకోవాలి, లేకపోతే చేతులు రెండు ముక్కలు అవుతాయి. ఫస్ట్ పాదం ఖర్చు కింద గీత కట్టుకుని అక్కడ నుంచి ఈ ఆ జాకెట్ ఎలా ఉందో, అంటే ఆది జాకెట్ అది చెప్పారు, ఏ మార్పులు లేవు కాబట్టి సేమ్ అదే రకంగా పెట్టేసుకుని ఈ పైన పొడవు ఎంత వచ్చిందో అక్కడికి మార్క్ పెట్టుకుని ఒక పాదం ఖర్చు కుట్టడానికి, కింద పొడవు కూడా చంక డౌన్ ఎంత వచ్చిందో అక్కడ పెట్టుకుని ఒక పాదం ఖర్చుకి, తర్వాత లూజు ఫస్ట్ పైన లూజ్ ఎంత ఉందో అంత పెట్టుకుని ఎక్స్ట్రా, కింద లూజ్ ఎంత ఉందో చూసుకుని ఎక్స్ట్రా. ఇప్పుడు ఇది ఆ జాకెట్ కన్నా కింద ఖర్చులకి జాయింట్ పడుతుంది అనమాట, కొంచెం ఒక రంగు తగ్గింది. ఈ చేయి షేప్ ఎలా ఉందో అదే రకంగా వేసుకుని అక్కడ జాయింట్ వేసుకోవాలి. ఇలా 2 inches correct line cut చేసి తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న షేప్లో కట్ చేసుకోవాలి. చేతులు కట్ చేసుకోవడం ఈజీగానే అయిపోద్ది, పైన చంక షేప్ ఒకటే కరెక్ట్గా రావాల్సి వస్తుంది. ఇలా సెంటర్ తీసుకుని ఫ్రంట్ పక్కకి ఎదర పక్కకి వచ్చే పక్కన చేతులు కొంచెం ఒక రంగులో గుంట తీసుకుంటాం, బ్యాక్ కన్నా ఫ్రంట్ గుంట. అది గుర్తు కోసం ఇప్పుడు అలా చిన్న డాట్ పెట్టుకుంటాం. సింపుల్గా ఇలా చేతులు కటింగ్ అయితే అయిపోద్ది. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ కటింగ్. ఫ్రంట్ కటింగ్ ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా తేడాలు, అట్లా అనమాట. ఇప్పుడు ఫ్రంట్కి జాయింట్లు వేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ని మన దీని మీద మనకి ఎక్కడైతే వస్తుంది అనుకుంటామో ఫ్రంట్ చేతులు బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత మిగిలిన దానిలో తీసుకోవాలి. ఒకవేళ చాలకపోతే జాయింట్ వేసి అయినా తీసుకోవచ్చు, అంటే జాయింట్లు ఫ్రంట్ పార్ట్కే రావాలి ముక్క చాలినప్పుడు. ఇప్పుడు దీనికైతే అలా ఏం పడవు. ఇప్పుడు మనం క్రాస్లో తీయాలి కాబట్టి దీని మీద కింద నిలువుగా అడ్డంగా ఉన్న క్లాత్ మీద ఇప్పుడు మనం క్రాస్గా పెట్టుకున్నాం బ్యాక్ పార్ట్.
ఇలా పెట్టుకుని మనకి ఎలా సరిపోతుందో చూసుకోవాలి. ఇది క్రాస్ రావాలి అని మనకు తెలియాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అంచుకేసి ఇట్లా చంక వచ్చేలాగా వేసుకుంటే ఈజీగా మనకు అర్థమవుద్ది. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర కింద చంక దగ్గర సమానంగా వచ్చేలాగా చూసుకున్నాం అంచు. అలా ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్ క్రాస్గానే ఉంటుంది, అంటే క్రాస్గా పెట్టాం దాని మీద కిందది క్రాస్ వస్తుందని అర్థం మనకి. ఇలా చంక ఎలా ఉందో అలా కట్ చేసేసుకుని సైడ్ ఎక్కడ కూడా అక్కడ పెట్టుకుని షోల్డర్ మార్క్ కూడా పెట్టేసుకుని ఇటు ఫ్రంట్ లూజ్ ఎంత ఉందో అదే బ్యాక్ లూజ్ ఎంత ఉందో ఫ్రంట్ కూడా అంతే పెట్టుకోవాలి. ఇటు సైడ్ చంక దగ్గర కూడా పెట్టుకుని కింద ఏం చేయాలంటే చంక దగ్గర సమానంగా నుంచి కింద దగ్గర కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా పెట్టాల్సి వస్తుంది. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ లూజ్ ఎక్కువ. అలా పెట్టి కట్ చేసుకోవాలి. మామూలుగానే కట్ చేసి డాట్ వేసిన తర్వాత ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు చంక బ్యాక్ కన్నా ఫ్రంట్ ఒక అరంగుళం డౌన్ తీసుకుంటాం. ఆ డౌన్ మీకు అర్థం అవడం కోసం ఇలా గీస్తున్నాను నేను ఇప్పుడు. ఇట్లా నేను డేస్తో గీసుకున్నట్టుగా మళ్ళీ బ్యాక్ కన్నా ఫ్రంట్ కొంచెం డౌన్ తీసుకుంటాం. తర్వాత ఈ నెక్ ఎలా ఉందో అలా గీసుకుంటాం. ఇదేమో సైడ్ ఎక్కడి వరకు కుట్టాలో అది మార్క్ పెట్టుకుంటాం. ఆ తర్వాత ఆ జాకెట్తో ఫస్ట్ ఫ్రంట్ లూజ్ చూసుకోవాలి. జాకెట్లు అందరికీ ఒకేలాగా ఉండవు. కొంతమంది చెప్పేది ఏంటంటే అన్నీ ఒకేలా కట్ చేస్తారు, కానీ అలా కాదు. మన ఆ జాకెట్ చూసుకుని ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది, ఎవరు ఎలా ఉంటే అలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్ కన్నా ఆ రంగులో లూజ్ తగ్గింది. ఆ లూజ్ తగ్గింది పెట్టుకుని కుట్టడానికి కొంచెం ఖర్చుకి, అంటే ఇప్పుడు సెంటర్ జాయింట్ పడుతుంది కదా, ఉక్సులు లేకుండా అక్కడ జాయింట్ వేసుకోవాలి. ఆ జాయింట్ ఖర్చు కోసం ఒక పాదం పెట్టుకుని అలా గీత కొట్టుకోవాలి. తర్వాత ఇటు చంక సైడ్ దీనికి ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ పార్ట్తో సమానంగా రాకూడదు, అంటే క్రాస్ బెల్ట్ అతకాలి కాబట్టి పైన చంక దగ్గర సమానంగా పెట్టుకుని కిందకి క్రాస్ బెల్ట్ అతికిన కుట్టు ఎక్కడ ఉందో అక్కడ వరకు పెట్టుకోవాలి చంక సైడ్. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పార్ట్ పెట్టుకుని అలా పెట్టుకోవాలి. అక్కడికి వచ్చింది క్రాస్ బెల్ట్. మళ్ళీ దాన్ని అతకడం కోసం పాదం ఖర్చు ఇటు సైడ్ ఇలా అయిపోయింది. తర్వాత షోల్డర్ సైడ్ ఈ జాకెట్ నెక్ ఎలా ఉందో అదే రకంగా నెక్, అంటే పైన షోల్డర్ కుట్టడానికి ఒక పాదం ఖర్చు పోను అక్కడి నుంచి కిందకి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పెట్టింది కాజాల పార్ట్. కాజాల పార్ట్కి మనం ఎక్స్ట్రా ముక్క దిగుతాం. ఆ ముక్క పోను ఆ కొలత అక్కడ సరిపోయింది, లూజ్ సరిపోయింది చూసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మెడల్లో ఉందో అలాగే గీసేసుకున్నాం. తర్వాత ఆ కాజాల పార్ట్ని మడిచి కింద మళ్ళీ క్రాస్ బెల్ట్ ఎక్కడ ఉందో అక్కడ పెట్టుకుని ఒక పాదం ఖర్చుకి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం అలా 2 మార్కులు పెట్టుకోవాలి. తర్వాత ఇంకా మధ్యలో వచ్చి డాట్ పెట్టాలి. దీనికోసం షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ చివరి పట్టుకోవాలి, లాక్కూడదు, లాగితే సాగుద్ది, క్రాస్లో ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత డాట్ చివరి నుంచి కింద ఎక్కడ ఉందో అక్కడికి మార్క్ పెట్టుకోవాలి. దాన్ని కుట్టడానికి మళ్ళీ పాదం ఖర్చుకి. ఇప్పుడు ఈ మూడింటిని గీతలు కొట్టుకోవాలి. ఫస్ట్ ఇది, తర్వాత ఆ బార్ డాట్ది, తర్వాత సైడ్ డాట్ది.
ఇలా డ్రాయింగ్ వేసుకుని ఇప్పుడు సెంటర్ డాట్ అసలు కరెక్ట్గా ఎక్కడికి ఉంది అంటే, ఇది మామూలుగా మన ఉద్యోగం కుట్టేదైతే ఒకలా ఉంటుంది, ఆ జాకెట్ ఎలా ఉందో అదే రకంగా కుట్టాలి అంటే ఇలా కొలుసుకోవాలన్నమాట అన్ని. ఈ ఉక్సుల పాటు దగ్గర నుంచి ఎక్కడికి ఉందో కొలిస్తే 4 అంగుళాలు వచ్చింది. కరెక్ట్గా 4 ఇంకో పావు ఇంచు ఖర్చు కోసం 4.25 పెట్టుకోవాలి సెంటర్ మార్క్ అది. తర్వాత కింద డాటు ఉక్సుల దగ్గర నుంచి ఎక్కడ కుట్టారు అది పెట్టుకుంటే పావుదకు 3 వచ్చింది. ఇది ఖర్చు తగిలినప్పుడు 3.25 పెట్టుకోవాలి. ఇట్లా అన్ని మార్కులు పెట్టుకుని వేసుకుంటే ఇంకా జాకెట్ ఎలాగుందో అదే రకంగా వచ్చేస్తుంది మనం కుట్టేది కూడా, తేడాలేం లేకుండా. అందుకే ఇన్ని కొలతలు తీయాల్సి వస్తుంది. లేదు ఒకేలా ఉద్యమం కుట్టేయచ్చు అంటే కుట్టేయచ్చు, కానీ అదే రకంగా రాదు, ఆ జాకెట్ లాగానే ఏదో ఒక తేడా రావచ్చు. ఇది డాట్ కుట్టాలని చెప్పి సెంటర్ను ఒక సైడ్ వేసాం, ఇంకా రెండో సైడ్ దీన్ని బట్టి వేసుకుంటాం. షోల్డర్ దగ్గర కొంచెం మెడ సైడు కొంచెం ఒక పాయింట్ తగ్గించి పెట్టుకుంటే మెడ లూజ్ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఈ మెడ ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇటు ఖర్చుకు అంటే బ్యాక్ పార్ట్ కన్నా ఒక అరగం తక్కువ వస్తుంది కదా, ఆ తక్కువ తీసేయాలి. తర్వాత ఇటు మనం ఫ్రంట్ క్రాస్ బెల్ట్ ఎక్కడికి వస్తే అక్కడ నుంచి ఈ డాట్ దగ్గర నుంచి చంక సైడ్ కిందకి కట్ చేసుకెళ్ళాం. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ డౌన్ మీకు చూపించాను కదా, అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చేతి వీలు కోసం ఇటు తిప్పి కట్ చేస్తున్నాను, డ్రాయింగ్ అటు పక్క ఉంది. ఇలా అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్లు ఆ డాట్స్ ఎలా కుట్టాలో అక్కడ సెంటర్ ముందు మార్క్ పెట్టుకుని తర్వాత సైడ్ మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, చేతులు, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. తర్వాత క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద పెట్టి ఒకసారి చూసుకోవాలి ఎంత తగ్గుతుంది అనేది ఒక ఐడియా కోసం. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ సమానంగా రావు, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పొడవు తక్కువ వస్తుంది, ఆ తక్కువకి కింద క్రాస్ బెల్ట్ వస్తుంది. అది ఎంత కావాలనేది ఇప్పుడు ఒక ఐడియా కోసం ఇలా చూసుకొని ఆ జాకెట్ ప్రకారం మళ్ళీ క్రాస్ బెల్ట్ తీసుకుందాం. దీనికోసం వేస్ట్లో ఇందాక మనం మెడ కట్ చేయగా మిగిలిన ముక్కలు తీసుకున్నాం. ఇప్పుడు ఈ ముక్కలు ముందు సమానంగా ఇలా చూసుకుని ఉక్సుల సైడ్ ఏం చేయాలంటే ఇలా స్ట్రైట్గా గీత కొట్టకూడదు, కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు కొంచెం ఇలా క్రాస్ తీసుకోవాలి, ఒక పావు ఇంచు, పావు ఇంచు కన్నా తక్కువ ఉన్నా పర్లేదు. కింద పాదం ఖర్చుకి గీత కొట్టుకున్నాం కదా, ఆ గీత దగ్గర నుంచి పైకి క్రాస్ బెల్ట్ ఎంత వస్తుందో తీసుకోవాలి. ఫస్ట్ పొడవు చూసుకోవాలి, ఇటుపక్క పాదం ఖర్చు కొట్టడానికి పోను, అటు సైడ్ మనం కుట్టిన జాకెట్ కుట్టింది ఎక్కడుందో చూసుకుని అంగుళన్నర ఖర్చుకి, నేను ఈ జాకెట్ మొత్తానికి అంగుళన్నర ఖర్చే పెట్టాను, కొంతమంది 2 అంగుళాలు 3 అంగుళాలు కూడా పెట్టుకోవచ్చు ముక్కను బట్టి. తర్వాత ఫస్ట్ ఉక్సుల సైడ్ ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉందో కింద పాదం ఖర్చుకు పోను పైకి ఎంత వచ్చిందో పెట్టుకుని మళ్ళీ ఇంకో పాదం ఖర్చుకి. తర్వాత ఇటు మనం నడుం సైడ్ కలుపుతాం కదా బ్యాక్ పార్ట్ ఫ్రంట్, అటు సైడ్ కూడా అట్లా పెట్టుకోవాలి. ఇది కూడా అంతే పాదం ఖర్చు. పాదం ఖర్చు అంటే ఎంత పెట్టాలంటే పావు ఇంచు మీద ఒక పాయింట్ పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది.
ఇటు సైడ్ కూడా అలాగే పెట్టుకోవాలి, కొంచెం క్రాస్ పైకి వెళ్ళేటప్పటికి. ఆ తర్వాత ఇప్పుడు దీనికి షేప్ తీసుకోవాలి. ఈ షేప్ తీసుకోవాలంటే ఇందాక డాట్ ఎంత వచ్చింది మనకి, 3 అంగుళాలు వచ్చింది కదా, ఆ 3 దగ్గరికి ఈ డౌన్ అయ్యేలాగా చూసుకుని చేసుకోవాలి. టేప్తో ఇలా 3 అంగుళాలు పెట్టుకుని ఇలా డౌన్ అయ్యి మళ్ళీ అటు కొంచెం పైకి వస్తుంది. ఇట్లా ఈ కొలతలన్నీ చూసుకుని కట్ చేసుకున్నప్పుడు జాకెట్ ఏ తేడా లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఆ తర్వాత ఇది సైడ్కి వెళ్తుంది అని గుర్తు కోసం ఇలా డాట్ పెట్టుకున్నాం. అంటే ఉక్సుల సైడ్ కాకుండా నడుం సైడ్ ఖర్చులోకి వెళ్తుంది అని గుర్తు కోసం ఆ డాట్. ఇంక ఈరోజు వీడియోలో ఈ జాకెట్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో వేరే